పంచమి బిడ్డను తీయించాలని హాస్పిటల్కి తీసుకువెళ్లిన వైదేహి ప్లాన్ తెలుసుకుని పంచమితో సహా దూరంగా వెళ్ళిపోయిన మోక్ష. ఇంతకు ఏం జరిగింది? అసలు పంచమి బిడ్డను తీయించాలని వైదేహి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం ఏంటి? మరి వైదేహి ప్లాన్ని మోక్ష ఎలా తెలుసుకున్నాడు? పంచమితో సహా దూరంగా మోక్ష వెళ్ళిపోతుంటే మరి వైదేహి అడ్డుకోలేదా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా నాగసాధువులు పంచమి తల్లి కాబోతుందన్న విషయం చెప్పేసరికి ఒక్కసారిగా వైదేహి షాక్ అయిపోతుంది. పంచమి తల్లి కావడం ఏంటి? అసలు పంచమికి పిల్లలు పుట్టరనే కదా మేఘనకు మోక్షకు పెళ్లి చేయించాలని పంచమి చూసింది. ఇప్పుడేంటి మీరు ఎలా చెప్తున్నారని చెప్పాను గానీ మాకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదమ్మా, మేము నిజమే చెప్తున్నాము అంటూ ఇంకా నాగసాధువులు చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నాగసాధువులు అబద్ధం చెప్పరని చెప్పనేసరికి ఇంకా పంచమిని తీసుకుని మోక్ష అయితే ఇంటికి వస్తాడు. ఇంకా అలా ఇంట్లో అడుగు పెట్టబోతుండగా ఇంకా వైదేహి అయితే పంచమిని తల్లి కాదు అన్నది నా నమ్మకం, కానీ అక్కడ నాగసాధువులు అబద్ధం చెప్పారని చెప్పాను కానీ లేదమ్మా పంచమి నిజంగా తల్లి కాబోతుందేమో, వాళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారనగానే నాకు అది రుజువు ఇప్పిస్తేనే కానీ ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా వైదేహి చెప్పేసరికి సరే అని ఇంకా పంచమి మోక్ష వైదేహి ముగ్గురు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అలా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని చెక్ చేయమనగానే మీ కలయిక జరిగి ఎన్ని రోజులైంది అని చెప్పనేసరికి మూడు రోజులైందని చెప్పే చెప్తారు. మూడు రోజులకి తెలియదమ్మా అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా వైదేహి అయితే షాక్ అయిపోతుంది. మీ ఇద్దరు కలయిక జరిగి మూడు రోజులైందా? నిజంగానే మూడు రోజులకి ఆ నాగసాధువులకి ఎలా తెలిసిపోయింది? ఇదంతా అబద్ధం, మీరు కావాలనే నన్ను మోసం చేస్తున్నారు. పంచమిని ఇంట్లో ఉంచడం కోసం మోక్ష నువ్వే కదా ఇలా నాటకమాడుతున్నావు అని చెప్పనేసరికి తల్లి తల్లి దగ్గర నాటకాలు ఆడవలసిన అవసరం లేదమ్మా, నిజంగా పంచమి తల్లి కాబోతుందేమో, ఆ నాగసాధువులకు ముందుగానే తెలుస్తుంది కదా, అందుకనే వాళ్ళు ముందు చూపుతో చెప్పారేమో అని చెప్పి ఇంకా పంచమి మోక్ష వైదేహి ముగ్గురు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా అలా రెండు మూడు నెలలు గడిచిన తర్వాత మూడో నెల వచ్చిన తర్వాత పంచమిని తీసుకుని మళ్ళీ వైదేహి అయితే హాస్పిటల్కి వెళ్తుంది. ఎందుకంటే ఇంకా అలా వెళ్ళిన తర్వాత డాక్టర్ పంచమి తల్లి కాబోతుందని చెప్పనేసరికి ఒక్కసారిగా చాలా సంతోషపడతారు పంచమి మోక్ష. వైదేహి మాత్రం షాక్ అయిపోతుంది. మోక్ష బాబు మీరు అనుకున్నట్టుగానే మీరు తండ్రి కాబోతున్నారని ఇంక ఇద్దరు కూడా చాలా సంతోషంగా వాళ్ళ గదిలోకైతే వచ్చేస్తారు. ఇంకా అలా వచ్చేసిన తర్వాత నాగేశ్వరి అయితే వస్తుంది. ఏంటి పంచమి చాలా సంతోషంగా ఉన్నావు అని చెప్పాను కానీ నేను తల్లి కాబోతున్నానని చెప్పనేసరికి నీకు ఇంకొక సంతోషకరమైన శుభవార్త చెప్పనా అని చెప్పాను కానీ అది సరే నాగేశ్వరి నువ్వు ఎలా బయటకు వచ్చావు అని చెప్పనగానే ఆ కరాలి రక్తం చిందించడం వల్లే నేను బయటకు వచ్చాను అంటూ ఇంకా నాగేశ్వరి అయితే చెప్తుంది. పోనీలే, నువ్వు బయటకు వచ్చావు కదా, ఈ సంతోషకరమైన శుభవార్తతో పాటు మరో సంతోషకరమైన శుభవార్త చెప్తానన్నావు, ఏంటది నాగేశ్వరి అని చెప్పి పంచమి మోక్ష ఇద్దరూ అడిగేసరికి నీ కడుపులో ఉన్నది ఎవరనుకుంటున్నావు, సాక్షాత్తు నీ అమ్మాయి నీ కడుపులో బిడ్డ రూపంలోకి ప్రవేశించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా పంచమి షాక్ అయిపోతుంది. ఏంటి నాగేశ్వరి, ఏంటి నువ్వనేది అని చెప్పనగానే అవును, నీ కడుపులో ఉన్నది ఎవరో కాదు మీ మా మీ అమ్మనే అని చెప్పనగానే ఎంతగానో సంతోషపడతారు మోక్ష ఇటు పంచమి కూడా. నా తల్లి నాకు జన్మనిచ్చింది, నా తల్లిని నేను చూసుకోలేదు, కానీ నా తల్లికే నేను జన్మనివ్వబోతున్నానా, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకా పంచమి చెప్పేసరికి సరే నీకు తోడుగా నేను ఉంటాను, నీకు ఎప్పుడూ కూడా ఏ ప్రమాదం జరగనివ్వను, కానీ మహారాణి మాత్రం నా దగ్గర మాట తీసుకున్నారు, మీకు బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డను నాగలోకాలకి పంపించేయాలని, అక్కడ మహారాణి పీఠాన్ని అధి అధి మహారాణి పీఠాన్ని అధిరోహించాలని చెప్పారు అని చెప్పాను. కానీ సరే పంచ సారీ సరే నాగేశ్వరి అని చెప్పి పంచమి మోక్ష ఇద్దరు కూడా చెప్తారు. ఆ క్షణం నుంచి కూడా పంచమిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు మోక్ష. ఎందుకంటే పంచమి తల్లి కాబోతుందని మరొక ఆనందం, తన కడుపులో ఉన్నది తన తల్లే అని పంచమి ఎంతగానో సంతోషపడుతుందని మోక్ష అయితే కంటికి రెప్పలా పంచమికి ఏం మందులు ఇవ్వాలి, ఏం చెయ్యాలి, ఏ మెడిసిన్స్ వాడాలి అన్నీ కూడా ఇస్తాడు. ఎందుకంటే మామూలుగా అయితే పంచమికి ఎటువంటి మందులు వాడవలసిన అవసరం లేదు, కానీ తను మానవ రూపంలో ఉంది కాబట్టి మందులు వాడాలని ప్రతి మందుని కూడా చెక్ చేస్తూ మోక్షే దగ్గరుండిస్తాడు. ఇంక ఒకరోజు వైదేహి అయితే చాలా ప్రేమ కురిపిస్తూ పంచమి దగ్గరికైతే వస్తుంది. చాలా సంతోషంగా ఉంది పంచమి, నా కుటుంబానికి వారసుడు వస్తున్నాడు, మోక్ష తండ్రి కావాలనుకున్న కోరిక నెరవేరుతుందని ఎంతగానో సంతోషపడుతూ చాలా ప్రేమనైతే ఒలకపోసేసరికి చిత్ర జ్వాల కూడా ఆశ్చర్యపోతారు. అదేంటక్క ఇలా జరుగుతుంది, నీకైతే పిల్లలు పుట్టలేదు, నాకు శిశిర పుట్టింది కదా, అప్పుడు మా అత్తయ్య గారి ముఖంలో ఆ సంతోషం చూడలేదు, ఇప్పుడేంటి ఇంత సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఇంకా చిత్ర జ్వాల అయితే అనుకుంటారు. ఇంకా వైదేహి అయితే ఒకరోజు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కడుపు పోవడానికి కావలసిన మందులు తీసుకుని ఇంకా ఇంటికైతే వస్తుంది. ఇదిగో పంచమి, నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళడం ఎందుకు శ్రమ అని చెప్పి నేనే డాక్టర్ గారికి చెప్పి మందులవి తీసుకుని వచ్చాను, ఇదిగో అమ్మ వేసుకో మూడు పూటలా అంటూ ఒక మాత్రలు అట్ట ఇచ్చేసరికి అది తీసుకుని అయితే మోక్ష చూస్తాడు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసి అది వెంటనే డాక్టర్ కూడా ఫోటో తీసి పంపించడంతో ఈ మందులు వేసుకుంటే తన కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది మోక్ష అని చెప్పనేసరికి ఒక్కసారిగా మోక్ష షాక్ అయిపోతాడు. ఇంకా ట్యాబ్లెట్ తీసుకుని అయితే నేరుగా హాల్లోకి అయితే వస్తాడు. ఏంటమ్మా ఏంటిది అసలు ఈ మాత్రలు నువ్వు ఎందుకు తీసుకొచ్చావు? పంచమి కడుపులో ఉన్న బిడ్డను చంపాలనే కదా తీసుకొచ్చావు అని చెప్పనేసరికి అదేంటి మోక్ష అలా మాట్లాడుతున్నావు? కంచమి పంచమి కడుపుతో ఉంది కాబట్టి తను రాలేదని నేనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకొస్తే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? అంటే నీ తల్లి తీసుకొచ్చిన మాత్రలు కూడా పరీక్ష చేయిస్తున్నావా అని చెప్పనేసరికి నేను డాక్టరే కాదు, నువ్వే కాదు, ఆ భగవంతుడు వచ్చి ఇచ్చినా కానీ నేను పంచమి విషయంలో అశ్రద్ధ అయితే చేయలేను. ఎందుకంటే పంచమి తల్లి కాబోతుందన్న విషయం తెలిసినప్పటి నుంచి కూడా నువ్వు లేని ప్రేమను ఒలకబోస్తున్నావని ఇంట్లో వాళ్ళకు ఎవరు అంటే పంచమికి ఇష్టమో పంచమికి ఎవరంటే ఇష్టమో వాళ్ళంతా కూడా నాకు తెలుసు. నీకు మొదటి నుంచి కూడా పంచమి ఇష్టం లేదు, అందుకే కడుపులోని బిడ్డను చంపాలని నువ్వు చూస్తున్నావని నాకు అర్థమైందమ్మా. అందుకనే ప్రతి ఒక్కట మాత్ర కూడా నేను పరీక్షించి మరీ పంచమికి ఇస్తున్నాను. ఎలాంటి పని మాత్రం ఎప్పుడూ చెయ్యొద్దమ్మా. అయినా కడుపులో ఉన్న పసికందును చంపితే నీకేం లాభం వస్తుంది? నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండదలుచుకోలేదు. పంచమిని తీసుకుని ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. పంచమికి బిడ్డ పుట్టిన తర్వాత అప్పుడు ఇంట్లో అడుగు పెడతాను. ఒకవేళ బిడ్డ దూరం అయిపోయినా కానీ పంచమిని తీసుకునే ఇంట్లో అడుగు పెడతాను, కానీ అప్పటి వరకు ఇంట్లోకైతే అడుగు పెట్టను. నా పంచమిని నేను కాపాడుకుంటాను. నా పంచమికి ఎవరు తోడున్నా లేకపోయినా నేను మాత్రం జీవితాంతకాలం తోడుగా ఉంటాను అని చెప్పి ఇంకా మోక్ష అయితే పంచమిని తీసుకుని అక్కడికి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా వైదేహి ఎంతలా ఆపాలని ప్రయత్నించినా కానీ నేను ఆగనమ్మా, పంచమి ప్రాణాలకి ప్రమాదం ఉందని తెలిసి కూడా నేను ఇక్కడ ఉండడం అంత మంచిది కాదని నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి మోక్ష అయితే పంచమిని తీసుకువెళ్ళిపోతాడు. ఎందుకంటే మోక్ష అలా ఎందుకన్నాడంటే నాగేశ్వరి చెప్పినట్టుగా తన తల్లి పంచమి పంచమి కడుపున తన తల్లి పుట్టబోతుంది, తన పుట్టిన తర్వాత నాగలోకానికి తీసుకు వెళ్ళిపోవాలని నాగేశ్వరి చెప్పడంతో ఒకవేళ బిడ్డ పుట్టిన తర్వాత నాగలోకం వెళ్ళిపోతే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు వేస్తారా అని ముందుగానే మోక్ష అయితే అలా మాట చెప్తాడు. మరి ఇప్పుడు మోక్ష పంచమిని తీసుకుని ఎక్కడికి వెళ్తాడు? మరి నాగేశ్వరి ఇటు ఫణీంద్ర పంచమి బిడ్డను కాపాడతారా, లేక ఫణీంద్ర పంచమి బిడ్డను ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.